సో రైట్ ఫ్రెండ్స్, మనం ప్రీవియస్ సెషన్లో ఈ సిక్స్త్ సెంచరీ నుంచి థర్డ్ సెంచరీ వరకు ఉన్నటువంటి వేరియస్ ఆస్పెక్ట్స్ గురించి గమనించాం. ఇప్పుడు మనం చదువుకోవాల్సింది మౌర్యన్ కింగ్డమ్. సో ఇండియాలో పాన్ ఇండియా ఎంపైర్ ఫస్ట్ మొత్తం భారతదేశాన్ని అంతటిని, ఎక్కడో తమిళనాడులో కొన్ని ప్రాంతాలను తప్ప, తమిళనాడు మరియు కేరళలోని కొన్ని ప్రాంతాలు తప్ప మనం మొత్తం భారతదేశం అంతా, ఈవెన్ ఒకప్పటి పాకిస్తాన్, అప్పటి పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాలను కూడా కలిపి పరిపాలించారు. ఫస్ట్ ఒక పాన్ ఇండియా ఎంపైర్గా దీన్ని పిలుస్తాం మౌర్యన్ కింగ్డమ్ని. వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే త్రీ ట్వంటీ ఫోర్ నుంచి వన్ ఎయిటీ Seven మధ్యలో ఈ మౌర్యన్ కింగ్డమ్ మన దేశాన్ని పరిపాలించడం జరిగింది.
No.
సో జాగ్రత్తగా ఈ టైం పీరియడ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, three twenty four to one eighty seven మధ్యలో చెప్తున్నాము. ఎంటైర్ ఇండియన్ సబ్ కాంటినెంట్ని, మొత్తం భారతదేశ ఉపఖండం మొత్తాన్ని, అంటే అప్పటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మరియు ఇప్పుడు నేను చెప్పినట్లుగా తమిళనాడు మరియు కేరళలోని కొన్ని ప్రాంతాలను తప్ప దాదాపు మొత్తం ప్రాంతాలని ఈ మౌర్యులు పరిపాలించడం జరిగింది. సో భారతదేశంలో మొదటి పాన్ ఇండియన్ ఎంపైర్గా పిలిచేటటువంటిది ఏంటి అంటే మౌర్యన్ కింగ్డమ్. సో అయితే ఈ మౌర్యుల చరిత్రను అర్థం చేసుకోవటానికి అంటే ఆల్మోస్ట్ ఆల్ మనం చూడండి రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం చరిత్ర ఇది. వీళ్ళ చరిత్రను తెలుసుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈరోజు ఎక్స్క్లూజివ్గా ఈ సెషన్ అంతా కూడా మౌర్యుల చరిత్రను తెలుసుకోవటానికి ఉన్నటువంటి ఆధారాల గురించి మనం నేర్చుకోబోతున్నాం. జాగ్రత్తగా గమనించాలి మౌర్యుల చరిత్రను తెలుసుకోవటానికి ఉన్నటువంటి ఆధారాలు. అయితే చాలా ఆధారాలు ఉన్నాయి, కానీ మీరు ప్రధానంగా గమనించాల్సినవి రెండు, టూ సిగ్నిఫికెంట్ రిసోర్సెస్ గురించి నేను మాట్లాడతాను ఈరోజు. ఇక్కడి నుంచే మీకు ప్రశ్నలు అడుగుతున్నాడు. మౌర్యుల చరిత్రకు సంబంధించినటువంటి రెండు ప్రధాన ఆధారాలు ఏమిటి అంటే, ఒకటి కౌటిల్యుడు రాసినటువంటి అర్థశాస్త్రం, ఈ అర్థశాస్త్రం. రెండోది మెగస్తనీస్ రాసినటువంటి ఇండికా. ఈ రెండింటి గురించి చాలా డెప్త్గా నేర్చుకుందాం. అదేవిధంగా మౌర్యుల చరిత్రను తెలుసుకోవటానికి ఉన్నటువంటి ఇతరత్ర సోర్సెస్ గురించి కూడా మాట్లాడతాను, ఓకేనా? సో జాగ్రత్తగా గమనించాలి. ఫస్ట్ ఈ అర్థశాస్త్రం గురించి మనం నేర్చుకుందాం. అర్థశాస్త్రం జాగ్రత్త కేర్ఫుల్గా గమనిస్తే ఫ్రెండ్స్, నైన్టీన్ నాట్ ఫైవ్లో, ఎప్పుడు నైన్టీన్ నాట్ ఫైవ్లో జాగ్రత్తగా గమనించాలి, అర్థశాస్త్రం గురించి మాట్లాడుతున్నాము. నైన్టీన్ నాట్ ఫైవ్లో తన్ తమిళనాడులోని తంజావూరు జిల్లాలో ఒక పండితుడు ఉన్నాడట, పేరు తెలియని పండితుడు. నైన్టీన్ నాట్ ఫైవ్లో తమిళనాడులోని తంజావూరులో ఒక పేరు తెలియని పండితుడు ఏం చేశాడంటే ఒక వ్రాత ప్రతిని, మానుస్క్రిప్ట్ అంటాం, ఒక రాతపతిని తీసుకొచ్చి చేత్తో రాసినటువంటి, అప్పట్లో తాళపత్ర గ్రంథాల మీద చేత్తో రాసినటువంటి ఒక గ్రంథాన్ని తీసుకొచ్చి మైసూర్ గవర్నమెంటల్ ఓరియంటల్ లైబ్రరీలో ఒక లైబ్రేరియన్గా పనిచేస్తున్న వ్యక్తి ఆర్ శ్యామశాస్త్రికి అందించడం జరిగింది. సో అర్థశాస్త్రం అనేది మౌర్యుల చరిత్రను తెలుసుకోవడానికి అత్యంత కీలక ఆధారం. దీన్ని దీని సిగ్నిఫికెన్స్ ఏంటంటే ఇప్పటికీ చాలా దేశాల్లో చదువుతున్నారు, అనేక భాషల్లోకి ట్రాన్స్లేట్ అయింది, ఒక చైనీస్ తప్ప. మీరు ప్రపంచ భాషలన్నింటిలోకి, ఈవెన్ తెలుగులో కూడా ఈ అర్థశాస్త్రం ఇప్పటికీ దొరుకుతుంది. ఈవెన్ చీఫ్ మినిస్టర్స్ కూడా చదివేటటువంటి బుక్ ఇది. మౌర్యుల కాలంలోని పరిస్థితులను తెలుసుకోవడానికి అత్యంత ఉపయోగకరమైనటువంటి పుస్తకం. దీన్ని మరి ఎక్కడ ఎవరు కనుక్కున్నారు, ఎక్కడ దొరికింది ఫస్ట్ అర్థశాస్త్రం అంటే? తమిళనాడులోని తంజావూరులో ఒక పేరు తెలియని వ్యక్తికి దొరికింది ఫస్ట్. ఇది దొరికితే దాన్ని మైసూర్ లైబ్రరీలో పనిచేసేటటువంటి ఆర్ శ్యామశాస్త్రి అనే వ్యక్తికి ఆ వ్యక్తి తీసుకొచ్చి ఇచ్చేశాడు. ఆర్ శ్యామశాస్త్రి ఎక్కడ పనిచేస్తున్నాడు? మైసూర్ గవర్నమెంట్ ఓరియంటల్ లైబ్రరీలో పనిచేస్తున్నాడు. ఇది ఏ లాంగ్వేజ్లో ఉంది సార్? ఈ దొరికినటువంటి గ్రంథము లేదా శ్యామశాస్త్రికి అప్పగించబడినటువంటి గ్రంథము ఏ లాంగ్వేజ్లో ఉంది అంటే సంస్కృత భాషలో ఉంది. ఓకేనా? సంస్కృత గ్రంథం అదంతా. అయితే దీని లిపి మాత్రం గ్రంథ స్క్రిప్ట్. వెరీ ఇంపార్టెంట్, ఈసారి అడగడానికి అవకాశం ఉంది. లాంగ్వేజ్ వేరు, స్క్రిప్ట్ వేరు కదా. భాష సంస్కృత భాష అర్థశాస్త్రంది, స్క్రిప్ట్ మాత్రం గ్రంథ స్క్రిప్ట్, వెరీ ఇంపార్టెంట్. ఈ మొత్తం దీంట్లో ఫిఫ్టీన్ బుక్స్ ఉన్నాయి, లేదా ఫిఫ్టీన్ చాప్టర్స్ ఉన్నాయనుకోవచ్చు. అర్థశాస్త్రంలో ఉన్నటువంటి నంబర్ ఆఫ్ బుక్స్ ఎన్ని? ఫిఫ్టీన్. మొత్తం వన్ ఫిఫ్టీ సెక్షన్స్గా, కొంతమంది వన్ ఎయిటీ సెక్షన్స్ కూడా రాస్తారు. సో మొత్తం మీద the number of books in Arthashastra is fifteen, right? దీన్ని రాసిన స్టైల్ చూడండి, సూత్ర శైలిలో దీన్ని రాయటం జరిగింది. అఫోరిస్టిక్ స్టైల్ అని పిలుస్తాం. అంటే సూత్ర శైలి అని దేన్ని పిలుస్తాం అంటే చాలా కన్సైజ్గా రాస్తారు, అర్థం మాత్రం బహుళార్థం ఉంటుంది. సపోజ్ దీర్ఘంగా రాయరు, విడమర్చి రాయరు, చాలా షార్ట్గా రాసేస్తారు. నిగూఢార్థం ఉన్నటువంటి పదాలను చాలా షార్ట్గా రాస్తే దాన్ని సూత్ర శైలి అంటాము. ఈ సూత్ర శైలిలో రాయబడి ఉంది. దీన్ని అర్థం చేసుకోవటం కష్టమైపోయింది శ్యామశాస్త్రికి. ఓకేనా? సరే, ఈ బుక్ ఓం అనేటటువంటి మంగళ చిహ్నంతో ప్రారంభమవుతుంది. ఓకేనా? ఓం అనేటువంటి చిహ్నంతో ప్రారంభమవుతుంది. ఏ రెండు దేవుళ్ళను ప్రార్థిస్తూ ఇది ప్రారంభమవుతుంది అంటే ఒకటి శుక్రుడు, రెండోది బృహస్పతి అనే ఇద్దరు దేవతల గురువులను, లేదా the they are the protectors of demons and gods. Brihaspati శుక్రదేవుళ్ళ ఆరాధనతోటి ఇది ప్రారంభమవుతుంది. ఓం అనే మంగళ చిహ్నంతో ప్రారంభమవుతుంది.
ఈ గ్రంథాన్ని రాసింది ఎవరు అని చెప్పి మనకి రెండు చోట్ల ప్రస్తావితమైంది ఇదే దాంట్లో. ఈ గ్రంథ రచయిత కౌటిల్యుడు అని ఉంది అక్కడ క్లియర్గా. ఈ అర్థశాస్త్రము అనే పుస్తకంలోని ఈ గ్రంథ రచయిత రెండు సందర్భాల్లో ప్రస్తావించబడుతుంది. కాకపోతే లాస్ట్లో ప్రస్తావించబడుతుంది. గ్రంథకర్త ఎవరట? కౌటిల్యుడు. ఓకేనా? ఇతన్ని ఇండియన్ మాకియవెల్లిగా పిలుస్తారు. ఓకేనా? ఇతనికే ఇంకొక పేరు చాణక్యుడు లేదా విష్ణుగుప్తుడు అని కూడా పేరుంది. ఇతను చంద్రగుప్త మౌర్యుని యొక్క ప్రధానమంత్రి. అయితే విష్ణుగుప్తుడు అనేది పర్సనల్ నేమ్, విష్ణుగుప్త అనేది it's a personal name. కౌటిల్యుడు అనేది గోత్రానికి సంబంధించినటువంటి పేరు, అండ్ చాణక్యుడు అనేది తండ్రి పేరు అని చెప్పేసి ఆధునిక పరిశోధకులు చెప్తున్నారు. ఇదేంటి డిఫరెంట్ నేమ్స్తో పిలవటం ఏంటి అంటే ఇవి రీజన్. పర్సనల్ నేమ్ ఉంది, గోత్ర పేరు ఉంది, అండ్ తండ్రి పేరు కూడా ఉంది. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, మొత్తం మీద శ్యామశాస్త్రి ఈ చాలా సంక్షిప్తంగా లేదా సూత్ర శైలిలో రాయబడినటువంటి ఈ సంస్కృత గ్రంథాన్ని నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి అర్థం చేసుకొని, దాన్ని అర్థం చేసుకొని గ్రంథ స్క్రిప్ట్లో సంస్కృత భాషలో రాయబడినటువంటిది కదా, దాన్ని అర్థం చేసుకొని ఆయన నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి ఒక పేపర్లో పబ్లిష్ చేస్తాడు. ఆ పేపర్ పేరు the Indian antiquary అనే పేపర్లో నైన్టీన్ నాట్ ఫైవ్ను స్టార్ట్ చేసేస్తాడు. సంస్కృతంలో యాజ్ వెల్ యాజ్ ఆంగ్ల భాషల్లో దీని ట్రాన్స్లేషన్ని కంప్లీట్ చేసి పడేస్తాడు. ఓకేనా? సులభ సంస్కృత శైలి కంప్లీట్గా ఎప్పుడు కంప్లీట్ అయిందని కూడా అడగొచ్చండి ఒక్కోసారి. నైన్టీన్ నాట్ ఫైవ్లో పూర్తి సంస్కృత గ్రంథం వచ్చింది. చదవడానికి వీలుగా ఉండే సూత్రశైలి కాదు, చదవడానికి వీలుగా ఉండేటటువంటి సంస్కృత గ్రంథం నైన్టీన్ నాట్ నైన్ కల్లా వచ్చేసింది. నైన్టీన్ ఫిఫ్టీన్లో దీన్ని ఆంగ్ల అనువాదము వచ్చింది బై are Shyama Sastri. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది దీని బ్రీఫ్ హిస్టరీ ఫ్రెండ్స్. ఈ హిస్టరీ కూడా డాక్టర్ ఉపీందర్ సింగ్ రాశారు. నేను యాజ్ it ఈస్గా మీకు తీసుకొచ్చేస్తున్నాను. ఇప్పుడు అనేక భారతీయ భాషల్లోకి, నేను ఫస్ట్లోనే చెప్పినట్లుగా అనేక భాషల్లోకి ట్రాన్స్లేట్ అయిందండి, ఎక్సెప్ట్ చైనీస్ నాకు తెలిసి. అండ్ విదేశీ భాషల్లోకి ఇది అనువదించబడింది. ఇప్పటికీ విస్తృతంగా చదువుతుంటారు. మీకు గ్రూప్ వన్లో గవర్నెన్స్ ఉంది కదా, దాంట్లో కౌటిల్య అర్థశాస్త్ర పెట్టాడు సిలబస్లో. కౌటిల్య అర్థశాస్త్ర సప్తాంగ థియరీ ప్రవేశపెడతాడు. ఈ సప్తాంగ థియరీ మనం చూస్తాం, రిలీజియస్ సారీ సోషల్ కల్చరల్ ఆస్పెక్ట్స్లో చూస్తాం. సప్తాంగ సిద్ధాంతం అంటే ఏంటి అనేది ఇన్డెప్త్గా చూస్తాం. దాన్ని మీకు గ్రూప్ వన్ గవర్నెన్స్లో కూడా పెట్టాడంటే అర్థం చేసుకోండి.
సో అయితే ఈ అర్థశాస్త్రం మీద చాలా మంచి బుక్ పబ్లిష్ చేసినటువంటి వ్యక్తి, వెరీ క్రిటికల్ ఎడిషన్, అన్ని అంశాలను స్పష్టంగా పరిశీలిస్తే హేతువాద దృక్పథంతో ఒక బుక్ రాసినటువంటి వ్యక్తి R P Kangle in nineteen sixty and sixty three ఆ ఇయర్స్ మధ్యలో ఆయన పబ్లిష్ చేస్తారు R P Kangle. You please remember this personality. అయితే ఈ అర్థశాస్త్రం అనే బుక్ ఉంది, are Shyama Sastry publish చేశాడని తెలుసుకున్నాం. ఏముంది ఇందులో? ఏముంది? హిస్టరీ ఉంటుందా అంటే, అర్థశాస్త్రం అంటే ఎకానమీకి సంబంధించిన వివిధ రకాల అంశాలు ఉంటాయంటే లేదు, ఇది కంప్లీట్గా it's a statecraft treatise. కంప్లీట్గా ఇది ఒక రాజనీతి శాస్త్ర గ్రంథం. ఇందులో పరిపాలన ఎలా ఉండాలి, ఆర్థిక విధానం, రాజు యొక్క ఆర్థిక విధానం ఎలా ఉండాలి, గూఢచార వ్యవస్థ ఎలా ఉండాలి, పన్నులు ఎలా విధించాలి మొదలైన వాటిపై రాసినటువంటి ఒక రాజనీతి శాస్త్ర గ్రంథం ఇది. ఓకేనా? మొదటిసారి స్టేట్ అనే దాన్ని ఇందులో నిర్వహించడం జరిగింది. First time it defined the concept of state. ఇందులో చారిత్రక అంశాలు ఏముండవు, హిస్టరీ వర్ణించదు, కథలు ఉండవు. ఒక టర్మ్ మీకు పరిచయం చేస్తున్నాను, విజిగీషు. విజిగీషు విజిగీషు. ఈ విజిగీషు అంటే ఎవరు అంటే అర్థశాస్త్రం ప్రకారము అప్పట్లో ఉత్తర భారతదేశాన్ని మొత్తాన్ని ఏకం చేయాలి అనేటటువంటి తపన ఉన్నటువంటి రాజుకు ఉద్దేశించి రాసినటువంటి బుక్. ఇదంతా విజిగీషు గురించి మాట్లాడుతుంది. ఒక పెద్ద రాజు కావాలి అంటే భారత ఉపఖండం మొత్తాన్ని పరిపాలించగలిగే ఒక సత్తా ఉన్నటువంటి రాజు రావాలి అంటే దాన్ని విజిగీషు అని పిలిచింది ఈ గ్రంథం. రావాలి అంటే ఏమేం చేయాలి, అతని అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలి, ఎకనామిక్ పాలసీ ఎలా ఉండాలి, పన్నులు ఎలా విధించాలి, ఇలాంటి అంశాల గురించి మాట్లాడింది. కాబట్టి it's a political science. మొత్తం ఎన్ని బుక్స్? అధికరణాస్ అని పిలుస్తాము, fifteen. First one to five ఏం చెప్తాయంటే ఇదంతా ఇంటర్నల్ అడ్మినిస్ట్రేషన్ గురించి మాట్లాడతాయి. దీన్ని ఏమని పిలుస్తాము అంటే తంత్ర అని పిలుస్తాం. వన్ టు ఫైవ్ బుక్స్ మాట్లాడేదంతా కూడా తంత్ర గురించి, ఇంటర్నల్ అడ్మినిస్ట్రేషన్ గురించి. సిక్స్ టు థర్టీన్ ఏంటి? ఇంటర్ స్టేట్ రిలేషన్స్, అంటే ఆయా దేశాల మధ్య లేదా రాష్ట్రాల మధ్య, రాజ్యాల మధ్య ఎలాంటి సంబంధాలు మెయింటైన్ చేయాలి, పక్క వాడితో ఎలా మెసులుకోవాలి. సో దీన్ని ఏమని పిలుస్తాము? అవాపా అని పిలుస్తాము. And fourteen and fifteen books miscellaneous topics గురించి మాట్లాడతాయి. సో మొత్తం కన్సెప్ట్ ఏంటి? విజిగీషు. విజిగీషు అంటే ఏంటి? The conqueror king.
Vijigishu means the conqueror king. ఈ విజిగీషు కావాలంటే ఏం చేయాలి అనే అంశాల గురించి మాత్రం మాట్లాడుతుంది ఇది. రాజ్యాధికారం గురించినటువంటి మొత్తం చర్చ, అది కూడా ఉపఖండాన్ని జయించాలనుకునే పాలకుడు విజిగీషు ఎలా ఉండాలి, ఎలా అడ్మినిస్ట్రేషన్ చేయాలి, ఎలాంటి ఆర్థిక విధానాలను అవలంబించాలి, పన్నులు ఎలా విధించాలి అనే అంశాల గురించి మాట్లాడే ఒక రాజనీతి శాస్త్ర గ్రంథమే ఈ అర్థశాస్త్రం. ఓకేనా? This is very very important topic. ఓకేనా? Right friends. అయితే ఒక ఇంపార్టెంట్ టాపిక్ కన్సెప్ట్స్ ఏంటంటే, ఈ అర్థశాస్త్రంలో మౌర్యులు గురించి అసలు మాట్లాడరు. అర్థశాస్త్రం మౌర్యులు మౌర్యుల యొక్క కాలం గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఇది ఆ పీరియడ్లోనే రచించబడింది, అందులో పేర్కొన్న అంశాలు ఆ పీరియడ్కి సెట్ అవుతాయని చరిత్రకారుల నమ్మకం అంతే. అంతేగాని మౌర్యుల పరిపాలన ఎలా ఉండాలి, మౌర్యుల కాలంలో ఎలా ఉందని చెప్పదు ఇది. ఓకేనా? అట్లనే చంద్రగుప్తుడి గురించి కానీ పాటలీపుత్రం గురించి కానీ ఏమి ఇలాంటి పేర్ల ప్రస్తావనే ఉండదు అర్థశాస్త్రంలో. It's a theory. ఎలా ఉండాలి, విజిగీషు ఎలా ఉండాలని చెప్తుంది. మౌర్యుల యొక్క చరిత్ర, ఆ కాలంలోని సామాజిక అంశాలు, మతపరమైన అంశాలు, వీటిని గురించి మాట్లాడుతుంది. రెండోది పతంజలి మహాభాష్యం. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మనం ఒక బుక్ గురించి మాట్లాడుకున్నాం. ఏంటది? పాణిని రాసిన అష్టాధ్యాయి, దాని గురించి మాట్లాడుకున్నాం. Second time I'm introducing this book, very great book, grammar book, Patanjali రాసినటువంటి మహాభాష్యం. అండ్ మెగస్తనీస్ రాసినటువంటి ఇండికా కూడా కౌటిల్యుని ప్రస్తావించదు. కౌటిల్యుడు రాసినటువంటి ఈ బుక్లో అటు సమకాలీన పుస్తకాల్లో కౌటిల్యుని ప్రస్తావన ఉండదు. రెండు నోట్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? రైట్. ఇక ఇంకొక మేజర్ సోర్స్ ఏంటి ఈ కాలంలో మౌర్యుల చరిత్ర తెలుసుకోవడానికి ఇంకొక మేజర్ సోర్స్ ఏంటి అంటే, ఒకటి అర్థశాస్త్రం. కరెక్ట్గా అర్థశాస్త్రం చదివితే ఆ కాలంలో పరిపాలన ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. రెండోది ఇండికా అనేటటువంటి బుక్. ఇండికా, ఈ ఇండికాను రాసినటువంటి వ్యక్తి మెగస్తనీస్, గ్రీక్ గ్రీక్ పర్సన్, ఇక్కడ వాడు కాదు, గ్రీస్ ఆయన దేశం. అలెగ్జాండర్ దండయాత్ర జరిగిందని ఎస్టర్డే క్లాస్లో చెప్పుకున్నాం. ఈ అలెగ్జాండర్ దండయాత్ర వలన వచ్చినటువంటి ఒక పర్సన్ మెగస్తనీస్. అయితే వాయువ్య భారతదేశంలో సెల్యూకస్ నికేటర్ అనే వ్యక్తి దగ్గర ఉంటాడు. ఈ సెల్యూకస్ నికేటర్ దగ్గర నుంచి చంద్రగుప్త మౌర్యుని ఆస్థానానికి వచ్చినటువంటి వాడు మెగస్తనీస్. ఎందుకు వచ్చాడో మనం తర్వాత చూద్దాం. మొత్తం మీద సెల్యూకస్ నికేటర్ అనేవాడు తన ప్రతినిధిగా చంద్రగుప్త మౌర్యుని ఆస్థానానికి పంపినటువంటి ఒక పర్సన్ మెగస్తనీస్ వచ్చాడు కదా. అయితే ఇతను ఎన్నిసార్లు వచ్చాడు ఇండియాకు, ఎంతసేపు ఉన్నాడు అనేది మనకు తెలియదు. ఇతను ఎక్కువగా మగధలోనే కనిపించినట్టుగా తెలుస్తోంది, మగధ రాజ్యాన్ని పాటలీపుత్రంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో వెరీ రిస్ట్రిక్టెడ్ ఎక్స్పోజర్ ఈయనకుంది. భారతదేశం మీద విస్తృత అవగాహన ఉందో లేదో మనకు తెలియదు. ఓకేనా? సరే, ఇతని ప్రయాణాలు అనుభవాల ఆధారంగా ఇతను ఏం చేశాడంటే మెగస్తనీస్ ఏం చేశాడు, ఇండికా అనే ఒక బుక్ రాశాడు. దీని మీద కూడా బుక్ క్వశ్చన్స్ అడుగుతున్నారు విపరీతంగా. ఒకటి అర్థశాస్త్రం మీద అడిగితే ఇంక అంతకుమించి అడగటానికి లేదు. రెండోది ఇండికా అనే బుక్ బుక్ గురించి మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, ఇండికా ఏంటి, ఈ ఇండికా గురించి ఒకసారి చూద్దాం. ఇది రాసినటువంటి ఒరిజినల్ టెక్స్ట్ ఇప్పుడు లభించదు. ఒరిజినల్ టెక్స్ట్ ఇప్పుడు మీకు దొరకదు. ఇండికా అనేటటువంటి ఒరిజినల్ టెక్స్ట్ మెగస్తనీస్ రాశాడని చెప్తున్నాం కదా, అది దొరకదు, అది లాస్ అయ్యాం. సార్ మరి ఇండికా గురించి ఎలా తెలిసింది అంటే, దీని గురించి అక్కడక్కడ తరువాతి గ్రీక్ అండ్ రోమన్ రచనల్లో కనిపిస్తుంది. ఫలానా వ్యక్తి మెగస్తనీస్ అనే వ్యక్తి మనకి ఇండికా రాశాడు అని చెప్పి తర్వాత కొంతమంది రచనలు చేశారు. ఆ గ్రంథంలో ఉన్నటువంటి అంశాలను వాళ్ళు పేర్కొన్నారు. బాక్స్ గీసేసి చక్కగా మెగస్తనీస్ ఇండికాలో ఇలా చెప్పాడు అని చెప్పేసి వేరే వేరే గ్రంథకర్తలు పేర్కొన్నారు. అందుకని మనకు తెలిసింది ఆయన గురించి. అంతేగాని ఒరిజినల్ టెక్స్ట్ మనకు లేదు ఇప్పుడు. We lost the text. Original text లేకున్నా ఆయన రాసిన అంశాలు తర్వాతి గ్రీక్ రచనల్లో కనిపిస్తాయి. అట్లా మనకు తెలిసింది. ఇండైరెక్ట్ ఎవరెవరు పరికలించారు ఆయన గురించి అనేది ఇంపార్టెంట్. చూడండి, ఒకటి స్ట్రాబో. స్ట్రాబో జియోగ్రఫీ అనేటువంటి బుక్ రాసినటువంటి వ్యక్తి స్ట్రాబో. దానికంటే ఇంకొకటి ఉందా, డియోడరస్. డియోడరస్ ఫస్ట్ పర్సన్. ఈయన రాసినటువంటి బుక్ బిబ్లియోథీకా హిస్టోరికా. డియోడోరస్ అనేటువంటి గ్రీక్, ఇతను అలెగ్జాండర్ దండయాత్రలు భారత వర్ణన చేశాడు. దీంట్లో ఆయన మెగస్తనీస్ రాసినటువంటి ఇండికా గురించి అక్కడక్కడ పలకరించాడు. దానివల్ల మనకు తెలిసింది, ఆయన రచన చదివితే మనకు తెలిసింది డియోడోరస్ రచన. రెండోది స్ట్రాబో రాసినటువంటి బుక్ జియోగ్రఫీ. ఇతను భారత్ మరియు పర్షియా సంఘటనలను వివరిస్తాడు. ఎరియన్, ఎరియన్ ఎస్టర్డే మనం చూసాం. ఎరియన్ రాసినటువంటి famous book, yes exactly, Alexander జీవిత చరిత్ర మీద సంగ్రహ బుక్ పుస్తకాన్ని రాసినటువంటి వ్యక్తి ఎరియన్. దీంట్లో కూడా ఇతని రచనల గురించి ఉంది. అండ్ ప్లినీ the elder అంటాం సింపుల్గా ప్లినీ, ఇతను రాసినటువంటి న్యాచురాలిస్ హిస్టోరికాలో కూడా ఇతని పుస్తకం ఉంది. అండ్ క్లాడియస్ ఎలియనస్ అనే వ్యక్తి రాసినటువంటి పుస్తకంలో కూడా ఇతని రచనల గురించి ఉంది. సో వీళ్ళు రాసినటువంటి వేరియస్ బుక్స్లో మనకి ఇండికా ప్రస్తావనలు ఉన్నాయి. అందుకని మనకు తెలిసింది మెగస్తనీస్ రాసినటువంటి ఇండికాను మనం కోల్పోయినప్పటికీ ఈ రచనలో మనకు కనిపిస్తూ ఉంది. ఓకేనా? సరే, ఈ ఇండికాలో ఏముంది? వీళ్ళు రాసినటువంటి బుక్స్లో కనిపించేదాన్ని చదివితే ఏం తెలిసిందంటే ఇతను భారతదేశం గురించి చాలా విస్తృతంగా ఈ ఇండికా గ్రంథం వివరిస్తుంది. భారత్లో ఉన్నట్టు భారత భూభాగం ఏంటి, నదులేమున్నాయి, ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, నేలలు ఎలా ఉన్నాయి, పంటలు, జంతువులు, పరిపాలన, సమాజం, పురాణాలు, వీటన్నింటి గురించి డిస్కస్ చేస్తుంది అది. ఈయన ఏమేమి జంతువులను ప్రస్తావించాడు, ఇండియాలో ఉన్నటువంటి జంతువులు ఏవేవి ఉంటాయని ప్రస్తావిస్తాడంటే ఎలిఫెంట్స్ ఉన్నాయని ప్రస్తావిస్తున్నాడు, కోతులు, గుర్రాల శిక్షణ ఉంటుంది, ఏనుగుల వేట ఉంటుంది, వీటి మీద ఆయన రాశాడు. సార్ అడుగుతాడంటే అడుగుతున్నాడు, అంటే మరీ అంత చేయొద్దు. ఈ ఇతను డిస్క్రైబ్ చేశాడు, ఇక్కడ ఉన్నటువంటి యానిమల్స్ మీద ఆయన కొంత సమాచారాన్ని ఇచ్చాడు. ఇక్కడ ఉన్నటువంటి వారు డయోనీసస్ అండ్ హెరక్లిస్ అనే దేవుళ్ళను ఆరాధిస్తారని చెప్పాడు. గ్రీక్ పదాలు పలకరించాడు. కానీ ఈ గ్రీక్ దేవుళ్ళు ఎవరంటే భారతీయ దేవుడైనటువంటి కృష్ణుడు, వాసుదేవ కృష్ణుడికి సమానులు. సో వాసుదేవ కృష్ణ ఆరా